జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమితులైన చేజర్ల మహేష్ కు నెల్లూరు నగరంలోని బీసీ కార్యాలయంలో బీసీ నేతలు శనివారం ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం మహిళా విభాగం జాతీయ ప్రధాన కార్యదర్శి పెరుమాళ్ల పద్మజ యాదవ్, బీసీ సీనియర్ నేత అన్నంగి రమణయ్య, ముత్యం గౌడ్ పాల్గొని నూతనంగా ఎన్నికైన మహేష్ కు అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా పద్మజ యాదవ్ మాట్లాడుతూ బీసీలకు చట్టసభల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. బీసీలకు రక్షణ చట్టం అమలు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ మహిళా జిల్లా అధ్యక్షురాలు రజని, ఉడతా శైలజ, వల్లపు వెంకటేశ్వర్లు, అంకయ్య, సుధాకర్, గోపి, మల్లికార్జున, పాలకీర్తి శ్రీనివాసులు, క్రాంతికుమార్, దేవి, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఆర్ కృష్ణ గారి ఆదేశాల మేరకు రాజ్యసభ సభ్యులు, బీసీ కమిటీ మెంబరు వారి ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా నుంచి బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా బీసీ బిడ్డ చేజర్ల మహేష్ గారిని నియమించడం జరిగింది. ఆయన బీసీ సంక్షేమ సంఘాన్ని బీసీ సంఘంలో ఉండే అందరికి కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది. అందరినీ కూడా నూట ముప్పై కులాలని అందరినీ కూడా కలుపుకుని, అన్ని కుల సంఘాలను కలుపుకొని నేను పనిచేస్తానని, నా వంతు నేను కృషి చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు మన జిల్లాలో కూడా చాలా మంది బీసీ నాయకులు, ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడిన బీసీ నాయకులు ఉన్నారు. ఇప్పుడిప్పుడు వచ్చిన బీసీ నాయకులు కూడా ఒక విజిటింగ్ కార్డు వేసుకొని మన ముత్యంగౌడ్ గారు చెప్పినట్టు అలంకారప్రాయంగానే మిగిలిపోతున్నాయి కానీ పోస్టులు కష్టపడేది ఏమీ లేదు. బీసీ మహిళల్లో కానీ బీసీల్లో కానీ చైతన్యం తెచ్చే విధంగా ముందుకొచ్చినటువంటి మన చేజర్ల మహేష్ అన్న గారికి నేను నా అభినందనలు మహిళా సంఘం తరఫున తెలియజేస్తున్నాను. ఈ రోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ ని చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకొని బీసీ మహిళలకి బీసీ మహిళా చట్టాన్ని తెచ్చిపెట్టి బీసీ రేపు రాబో ఎలక్షన్ లో కూడా బీసీ మహిళలకి అత్యధిక ప్రాధాన్యత కల్పించాలి. అంతేకాకుండా ఈ నెలలో జరగబో అసెంబ్లీ సమావేశాల్లో కూడా బీసీలకు మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలి, వారికి బీసీలకి రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా బీసీ యాభై పర్సెంట్ రిజర్వేషన్ ని మేము అడుగుతున్నాం. కనీసం నలభై రెండు శాతం రిజర్వేషన్ అయినా ఏర్పాటు చేసే విధంగా మేము బీసీలు అందరి తరఫున కోరుతున్నాము. కాబట్టి బీసీలు వల్లే నేను గెలిచాను, బీసీల వల్లే నేను సీఎం అయినానని నిన్న ఒక ప్రకటనలో చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. మేము చాలా సంతోషంగా ఈ రోజు భావిస్తున్నాము. కాబట్టి అదే విధంగా రాబో ఎలక్షన్ లో కూడా బీసీలని చాలా మంది కొంతమందిని అసెంబ్లీకి, పార్లమెంట్కి ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, సర్పంచ్లుగా, కార్పొరేటర్లుగా ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ ఈ ప్ర ఈ సమావేశానికి వచ్చేసినటువంటి మా పెద్దలు గౌరవనీయులు అన్నంగ రమణన్న గారికి, ముత్యం గౌడ్ గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి మా జిల్లా అధ్యక్షురాలు రజనీ గారికి, దేవి గారికి, శైలజ యాదవ్ గారికి, విజయమ్మ గారికి, అందరికీ వీరందరి తరపున మరోసారి మహేష్ అన్న గారికి అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన రాష్ట్ర జాతీయ బీసీ అధ్యక్షులు శ్రీ ఆర్ కృష్ణయ్య గారు, గౌరవ రాజ్యసభ సభ్యులు, ఈరోజు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లాకు సంబంధించి జాతీయ బీసీ సంఘ సంక్షేమ జిల్లా ప్రధాన కార్యదర్శిగా నాకు అవకాశం కల్పించారు. నేను పెద్దలు వారి యొక్క ఆదేశానుసారం రాబోయే రోజుల్లో స్థానికంగా ఉన్న నూట ముప్పై మూడు కుల సంఘాలు అందరితోనూ చర్చించుకొని, వారందరినీ కలుపుకొని, అధ్యక్షుల్ని ఉన్న సభ్యులందరినీ కలుపుకొని బీసీ సంఘానికి నా వంతు చేయవలసిన సహాయ శ్రమని నేను చేస్తానని ఈ సభాముఖం తెలియజేస్తున్నాను. మొత్తం ఉన్న అన్ని సంఘాలను కలుపుకొని ప్రతి ఒక్కరిని కూడా నేరుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో కలిసి వాళ్ళతో మమేకమై బీసీ సంఘాన్ని అభివృద్ధి పైన నడిపిస్తానని ఈ సభాముఖం తెలియజేసుకుంటున్నాను.
నడవడి ముత్యంగా జిల్లా బీసీ నాయకుడిని. ఈరోజు చాలా సంతోషదగ్గ విషయం. ఎందుకనంటే బీసీలు ఎక్కువగా మన ఆంధ్రప్రదేశ్లో బీసీలు లేనిదే రాజ్యం లేదన్నట్టుగా ఉన్నటువంటి తరుణంలో ఈరోజు మా సోదరుడు బీసీ బిడ్డ చేజర్ల మహేష్ గారు ప్రస్తుత కార్పొరేట్గా పనిచేస్తున్నాడు. బీసీ లేక ఉద్యమ నాయకుడు, బీసీల పితామహుడైనటువంటి రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారు ఆయనకి పనిచేసే వాళ్లే బీసీ సంఘాల్లో నాయకత్వం వహించాలి అనే ఒక ఆలోచన ధోరణితోటి ఈరోజు కష్టపడి పనిచేసేటువంటి వ్యక్తి మా తమ్ముడు చేజర్ల మహేష్ని జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమించడం జిల్లాలోని బీసీ సోదరులందరూ కూడా హర్షదాయకం. వారిని మేము అభినందిస్తూ ఉన్నాం. ఎందుకనంటే బీసీ సంఘాల్లో పదవులు తీసుకొని ఇళ్లలో కూర్చొని అలంకారప్రాయంగా ఉండేటువంటి, ఎక్కడికైనా పోతే విజిటింగ్ కార్డు వేసుకొని ఏదో వాళ్ళకు మనుగడను కాపాడుకునే విధంగా బీసీ సంఘాలు పనిచేస్తూ ఉన్నారు. మేము గతంలో అనేక సార్లు పనిచేసాం. గతంలో కూడా బీసీ సంఘాలు అంటే ఒక పవర్ఫుల్ సంఘంగా ఆ రోజు మేము చేయగలిగాం, చేసాం కూడా. కానీ ఇంతకుముందు ఉన్నటువంటి నాయకత్వం వహించిన వ్యక్తులు బీసీ సంఘాన్ని అలంకప్రాయంగా చేసుకోవడం చాలా దురదృష్టకరం. దీన్ని ఎవరైతే ఈ సమాజంలో యాభై తొమ్మిది శాతం బీసీలు ఉన్నారో వారి యొక్క హక్కులు కోసం నిరంతరం పోరాటం చేస్తేనే సంఘాల్లో పనిచేయాలి. ఆ విధంగా మా మహేష్కి అన్ని విధాల ఈ పదవికి అర్హుడు. జిల్లాలో బీసీ సంఘాన్ని ముందుకు తీసుకుపోయేదాని కోసం, ఎందుకంటే ప్రధాన కార్యదర్శి పదవి అనేది కార్యాచరణ ఉద్యమాలు చేసే దాంట్లో ముందుండి సంఘాన్ని నడిపించాలి. ఆ విధంగా మా మహేష్ గారికి ఈరోజు జిల్లా ప్రధాన కార్యదర్శి పదవి ఇవ్వడం చాలా హర్షణీయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా.